Audio Jungle. Audio Jungle.
మన పలమనేరు నగరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మొట్టమొదటిసారిగా పలమనేరులో real fish show, foreign selfie show మరియు కొండపల్లి బొమ్మలతో భారీ ఎత్తున సెట్టింగులతో SMMS exhibition Palamaneru town, Madanapalle road, నాగలరాళ్లు ఎదురుగా, గంగవరం. ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు చూడని ఆడని ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ షో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మా ఎగ్జిబిషన్ నందు అధునాతన హంగులతో మీకు వినోదాన్ని, ఆహ్లాదాన్ని అందించే అమ్యూజ్మెంట్స్, ఎంటర్టైన్మెంట్ కొరకు ఎత్తైన giant wheel, break dance, dragon train, Columbus, పిల్లల కొరకు water boating, jumping, mini bikes, Maharaja train, joker train, balloon sliding, Dhoom bike soccer, PO car, ఇంకా ఎన్నెన్నో ఆడి ఆనందించండి. ఇవే కాక నోరూరించే చాట్ బండార్, ఢిల్లీ మసాలా పప్పడప్పడం, సిమ్లా మిర్చి బజ్జీ, smoke biscuit, ice cream, cool drinks, మహిళల కోసం వివిధ రాష్ట్రముల నుండి గృహోపకరణ వస్తువులు, జ్యువెలరీ, రెడీమేడ్ కాస్మెటిక్స్, పిల్లల కొరకు టాయ్స్ మొదలగునవి ఎస్ఎంఎంఎస్ ఎగ్జిబిషన్ నందు లభించును. మరెందుకు ఆలస్యం, త్వరపడండి, నేడే విచ్చేయండి. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మా address SMMS exhibition, real fish show, foreign selfie show మరియు కొండపల్లి బొమ్మలతో Palamaneru టౌన్, మదన్పల్లి రోడ్, నాగలరాళ్లు ఎదురుగా, గంగవరం.
Audio Jungle.